ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త తెలంగాణ పంచాయతీ ఎలక్షన్ తేదీలు ఖరారు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ పంచాయతీ ఎన్నికల తేదీలు ఖరారైనట్లుగా కనిపిస్తుంది. ఈ ఎన్నికలపైన తాజాగా తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి కీలక ప్రకటన అయితే చేశారు. తెలంగాణ ప్రభుత్వం రిజర్వేషన్లు ఖరారు చేసిన తర్వాతనే పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి అయితే తెలియజేశారు. ఇక నిన్న జరిగిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో పార్థసారథి సమావేశమయ్యారు. నోటిఫికేషన్ వచ్చే వరకు ఓటర్ల నమోదు కొనసాగుతుందని, ఈ నెల 6వ తేదీన ముసాయిదా జాబితాను అయితే రిలీజ్ చేస్తామని చెప్పారు. ఇక కులగణన తర్వాత ఎన్నికల నిర్వహించాలని, బీసీ రిజర్వేషన్ 42%కి పెంచాలని విపక్షాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు అయితే త్వరలోనే రాబోతున్నాయి, ఉండబోతున్నాయి. ఈ నెల అనగా ఆల్రెడీ సెప్టెంబర్ వచ్చింది కాబట్టి 6వ తారీఖు వరకు ఏదైతే ఓటర్ల జాబితా అయితే గ్రామ పంచాయతీలో ఓటర్ల లిస్టులో మీ పేరు ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మొత్తానికి రాష్ట్ర ఎన్నికల సంఘం కీలక అప్డేట్ అయితే అందించింది అనమాట. సో ఫ్రెండ్స్, ఇదంటే మనకి ఈ రోజు ఉన్నటువంటి అప్డేట్.